Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో అభ్యర్థిని బరిలో దించే యోచనలో ఉంది టీడీపీ. వైసీపీ మాజీ ఎంపీ సమీప బంధువునే రంగంలోకి దించే ప్లాన్ చేస్తోంది. టీడీపీ ఆవిర్భావం తరువాత ఎక్కువసార్లు ఆ పార్టీ అక్కడ గెలిచింది. మాజీ మంత్రి దివంగత బివి మోహన్ రెడ్డి ఎమ్మిగనూరులో ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన కుమారుడు బివి జయనాగేశ్వర్ రెడ్డి ఒకసారి గెలిచారు. గత ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. ప్రస్తుతం టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జయనాగేశ్వర్ రెడ్డికి నియోజకవర్గంలో పట్టున్నా ఆయనను మార్చే యోచనలో ఉంది టీడీపీ. బీసీ అభ్యర్థి కోసం వేట ప్రారంభించింది. ఎమ్మిగనూరు టీడీపీలో విభేదాలు, ఆ నియోజకవర్గంలో బలమైన సామాజిక వర్గం బీసీలు కావడంతో వ్యూహం మార్చే యోచనలో ఉంది అధిష్టానం. మరోవైపు సిట్టింగ్ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డిని వయసురీత్యా తప్పించి ఇన్ఛార్జిగా బీసీ సామాజిక వర్గానికి చెందిన మాచాని వెంకటేశ్వర్లను నియమించింది వైసీపీ. అటు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో చేనేత సామాజిక వర్గం బలంగా ఉంది. దీంతో ఆ సామాజిక వర్గానికి చెందిన వారిలో ఆర్థికంగా, సామాజికంగా పట్టున్న వారి కోసం టీడీపీ ప్రయత్నిస్తోంది. ఎమ్మిగనూరులో చేనేత సామాజిక వర్గానికి చెందిన ప్రముఖ ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ మాచాని సోమనాథ్ను టీడీపీ అధిష్టానం సర్వే బృందాలు సంప్రదించాయని సమాచారం. సోమనాథ్ పద్మశ్రీ మాచాని సోమప్ప మునిమనవడు, తండ్రి రఘునాథ్ వ్యాపారి. ఎమ్మిగనూరులో మాచాని కుటుంబానికి చేనేత సామాజిక వర్గంలో బాగా పట్టుండడం, ఆర్థికంగా బలంగా ఉండడంతో టీడీపీ ఆ కుటుంబంతో సంప్రదింపులు జరుపుతోంది. ఇక్కడ మరో ట్విస్ట్ కూడా ఉంది. డాక్టర్ మాచాని సోమనాథ్ బుట్టా రేణుక అల్లుడు కూడా. అటు బుట్టా రేణుక వైసీపీ ఎమ్మెల్యే టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నించి విఫలమయ్యారు. అయితే సోమనాథ్ రాజకీయ వ్యవహారంతో తనకు ఎలాంటి సంబంధం లేదని బుట్టా రేణుక క్లారిటీ ఇచ్చారు. మొత్తం మీద వైసీపీ ఎఫెక్ట్ టీడీపీపై పడింది. వైసీపీ ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ ఎమ్మిగనూరులో బీసీ అభ్యర్థిని బరిలో దించే యోచనలో ఉంది టీడీపీ.